అందరికీ నమస్తే అండి. నిన్న మంత్రి కొలుసు పార్థసారథి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 1 ఇయర్లో 85% హామీలు అమలు చేశాము అని చెప్పారు. తల్లికి వందనం ఇచ్చేసాము, అన్నదాత సుఖీభవ ఇంకో వారం రోజుల్లో ఇస్తాము, ఆల్రెడీ దీపం 2.0 దీపం పథకం ఇచ్చేసాము, అండ్ పెన్షన్లు పెంచేశాము. సో ఇలా ఓవరాల్గా ఈ సంవత్సర కాలంలో 85% సంక్షేమ పథకాలు అమలు చేసేసాము, ఇంకా 15% మాత్రమే చేయాల్సి ఉంది అని చెప్తున్నారు. ఈవెన్ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2019లో ఆ పార్టీ అధికారంలోకి వస్తే 2019 డిసెంబర్ నుంచి వైసీపీ వాళ్ళు ఒక పాట మొదలుపెట్టారు. అంటే అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే మేము 90% హామీలు అమలు చేస్తామని చెప్తూ చెప్తూ 2021 నుంచి 99% హామీలు అమలు చేస్తామని పాట మొదలుపెట్టారు. 2021 నుంచి 2024 ఎన్నికల ప్రచారంలో కావచ్చు, ఈవెన్ ఇప్పటికీ కూడా ఓడిపోయిన తర్వాత కూడా 99% హామీలు అమలు చేశాము, 99% హామీలు అమలు చేశామని చెప్తూనే ఉన్నారు. కానీ కళ్ళెదురుగా చూస్తే 99% హామీలు అమలు కాదు కదా, సగం కూడా చేయలే. 25 లక్షల మందికి ఇల్లు కట్టలేదు, సిపిఎస్ రద్దు చేయలేదు, మెగా డిఎస్సి ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్లు ఇవ్వలేదు, చాలా వరకు చేయలేదు. చేసినవి కొన్ని ఉన్నాయి, చేయనివి కూడా చాలా ఉన్నాయి. ప్రజలు ఆలోచించారు, వీళ్ళు 99% హామీలు అంటున్నారు కానీ అబద్ధమని తేల్చారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఈ శాతాల లెక్కెందుకు, ఈ శాతాల పిచ్చి అంటే రాజకీయాల్లో ఇదేమైనా కొత్త ట్రెండ్ ఏంటి నాకు అర్థం కావట్లే. 85% హామీలు అమలు చేశాము అని ఇప్పటికిప్పుడు డప్పు కొట్టుకోవాల్సిన అవసరం ఏం అమలు చేశారు? 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, 85% మందికి ఉద్యోగాలు ఇచ్చారా? పోనీ ఓకే, 25 లక్షల మంది అంటే 20 లక్షల మంది అంటే ఈ 1 ఇయర్లో 4 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. 4 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారా? పోనీ 85% అంటే సుమారుగా ఒక 3,30,000 మందికి ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారా? పోనీ 30,000 మందికైనా ఉద్యోగాలు ఇచ్చారా? ఇప్పుడు మెగా డిఎస్సి ఒక 16,347 ప్లస్ ఇంకా చిన్న చితక పోస్టులు కలిపి ఒక 20,000 25,000 పోస్టులు అవుతున్నట్టు ఉన్నాయి మొత్తం కలిపి. సో ఉద్యోగాలు ఎక్కడిచ్చారు? ఈ సంవత్సరంలో ఇవ్వాల్సిన ఇవ్వాల. మరి 85% ఏ లెక్కలు లెక్కేస్తున్నారు? పోనీ తల్లికి వందనం ఇచ్చారు అండ్ ఇవి ఇచ్చారు, ఇవ్వను ఉన్నాయి కదా. ఇప్పుడు అన్నదాత సుఖీభవ 20వ తేదీని ఇస్తారు, ఆడబిడ్డ ఇది ఉంది కదా, సో అది ఇవ్వకుండానే 85% ఎలా లెక్కేస్తారు? యువగళం నిధి ఉంది కదా, అంటే నిరుద్యోగ యువతకు 3,000 భృతి ఇస్తామన్నారు, అది అమలు చేయకుండానే 85% హామీలు అమలు చేసామని ఎలా లెక్కేస్తారు? ఉచిత బస్సు అనేది ఉంది కదా, అది కూడా ఇవ్వకుండానే ఎలా లెక్కేస్తారు? సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మేబీ హామీలు అమలు చేస్తుండొచ్చు కాక కొన్ని కొన్ని హామీలు ఇస్తున్నారు. మత్స్యకారులకు వాళ్ళకి సంబంధించి భృతి ఇచ్చారు, అండ్ దీపం అమలు చేస్తున్నారు, అన్నా క్యాంటీన్లు తెరిచారు, సంక్షేమ పింఛన్లు పెంచారు, 3,000 ఉన్నది 4,000 చేశారు. సో చేస్తున్నారు, చేసినవి ఉన్నాయి, చెయ్యనివి ఇంకా ఎక్కువే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ సంక్షేమ పథకాల పర్సంటేజీలు చెప్పడం వలన జనంలో చర్చ మొదలవుద్ది. ఏంటి నిజంగా వీళ్ళు 85, నిజంగా నేనైనా ఎందుకు వీడియో చేశాను చెప్పండి? మంత్రి గారు కూర్చొని 85% అమలు చేశారును అని చెప్పడం వలన నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది.
నేనే చేస్తున్నానంటే సాధారణ జనం కూడా ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, ఏంటి వీళ్ళు నిజంగా 85% ఇచ్చేశారా, ఏదో ఒకసారి చూద్దాం వీళ్ళు ఇచ్చిన హామీలు ఏవి అని చెప్పి అది చదువుతారు. నిజంగా ఇచ్చారా లేదని పక్కన టిక్ కొడతారు. అలా కొడితే సగం కూడా అమలు చేయాల, 50% కూడా అమలు అవ్వాల, మరి 85% అని డప్పు కొట్టుకుంటున్నారు. కళ్ళెదురుగా గతంలో పరిపాలించిన పార్టీ ఏ విధంగా పతనమైందో చూసి, హామీల అమల్లో ఏ విధంగా ప్రజల్ని విస్మరించిందో, మోసం చేసిందో చూసి ఈయన అదే పార్టీలో ఉండొచ్చారు కూడా. మళ్ళీ ఇప్పుడు అదే పాట పాడితే అసలు ఈ పర్సంటేజీలు లెక్క ఏంటండి? ఎన్నికల ముందు చెప్పుకోండి, 4 సంవత్సరాల తర్వాత ఇదిగో మేము ఈ హామీలు ఇచ్చాం, ఇవి ఇవి అమలు చేసాం, ఇంత పర్సంటేజ్ ఇచ్చాం అని చెప్పండి. నిజాలు నిజాలేంటో ప్రజలు తేల్చుకుంటారు. సో ఇప్పుడు 85% 85% అని ఇప్పుడే చెప్పారంటే 6 నెలల తర్వాత 90% చెప్పాల్సిందే. 6 నెలల తర్వాత కూడా 85% మీద కూర్చోలేరు. అక్కడికి ఇంకో 6 నెలల తర్వాత 90% చెప్పాల్సిందే, సారీ 95% చెప్పాల్సిందే. 6 నెలల ఇప్పుడు అధికారంలోకి వచ్చిన 1 ఇయర్లో 85% చెప్పారంటే 6 నెలలకు 6 నెలలకి 5% 5% పెంచుతూ ఉంటే మీరు ఈ లెక్కన 2027కి 100% చెప్పేయాలి. అంటే 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేయాలి, నిరుద్యోగ భృతి ఇచ్చేయాలి, ఆడబిడ్డ నిధి ఇచ్చేయాలి, అన్నీ ఇచ్చేయాలి. ఎక్కడ ఇవ్వగలరు? అసలు ఎక్కడ ఇస్తారు? సాధ్యమవుద్దా? సో ఇవన్నీ కూడా పనికిమాలిన మాటలు, ఇవన్నీ కూడా అతిశయోక్తులు, అతి ప్రచారాలు. దాన్నే కాస్త ఎక్కువయ్యే కొద్దీ జనంలో ఖచ్చితంగా వ్యతిరేకత వెళ్తుంది, అసహించుకుంటారు. వీళ్ళు కూడా ఫేక్ లాగే తయారయ్యారు, వీళ్ళు కూడా ఉత్తుత్తి డబ్బాలు కొట్టుకుంటున్నారు, సెల్ఫ్ డబ్బాలు ఎక్కువైపోతున్నాయి అనుకుంటారనమాట. కాబట్టి కొంచెం టైం ఇవ్వండి. ఇప్పుడిప్పుడే సంక్షేమ పథకం ఒక పెద్ద పథకం అమలు చేశారు. అధికారంలోకి వచ్చిన 1 ఇయర్ తర్వాత ఒక పెద్ద పథకాన్ని అమలు చేశారు, తల్లికి వందనాన్ని. దాన్ని పట్టుకొని ఇంకా మేము 85% అమలు చేస్తాము అనడం మాత్రం కరెక్ట్ కాదు. సంక్షేమ పథకాల్లో పింఛను, అన్నా క్యాంటీను, దీపం, తల్లికి వందనం మాత్రమే ఇచ్చారు. ఇంకా ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయనేది గుర్తుపెట్టుకోవాలి. Thank you.